ఇప్పుడు బయట పెడతారంటే క్లియర్గా ఉంటుంది.
చూడు చూడు, మళ్ళీ అవి నువ్వు కంగారు పెట్టేగా. తాకట్టు పెట్టు.
ఏ బాబా, ఇవన్నీ శబ్దాంశం లేదని చెప్పి నువ్వు ఎక్కడ చెప్తే అక్కడ చెప్తుండాలి. వెళ్ళిపోమన్నా వెళ్ళిపోతాను. నేను చెప్తానంటే
అక్కర్లా, బుట్ట బుట్టే వద్దులేండి, పెద్ద పెట్టండి. ఆ మూటలు పెట్టేయండి.
ఏ కుమర్రాజు, నువ్వేంటి ఆ బాబు? ఇలా తీసాం మళ్ళీ.
సార్.
వాయిస్ వస్తుంది రెచ్చిపోకు.
Sir
ఆ, ఆ. నువ్వు తీస్తావా?
ఓకే. మీడియా మిత్రులందరికీ, మన వాళ్ళు మళ్ళీ ఒక మంచి కేసు, ఒక ఇంటర్ స్టేట్ దొంగల్ని పట్టుకోవడం జరిగింది. ఈ నలుగురు దొంగలు కూడా రాజస్థాన్, ఆగ్రా ఈ బార్డర్లో నుంచి ఈ ఇంటర్ స్టేట్ గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. వీళ్ళ మీద ప్రీవియస్లీ కూడా చాలా ఎక్కువ కేసులు ఉన్నాయి. ఆర్మ్స్ యాక్ట్ కేసు ఉన్నాయి, మర్డర్ కేసు ఉన్నాయి, అటెంప్ట్ టు మర్డర్ కేసులు ఉన్నాయి. సో చాలా కరడు మోపిన దొంగల్లాగా అనుకోవచ్చు. ఈ రీసెంట్గా మన తెలుసు లోకేశ్వరి జ్యువెలర్స్ అని చెప్పి ఈ భోగి ముందు రోజు అటు ట్వెల్త్ థర్టీన్త్ మధ్యలో చాలా రోజుల నుంచి ప్లాన్ చేసి దాని వెనకాల ఒక పెద్ద హోల్ క్రియేట్ చేసి ఆ హోల్ నుంచి ఈ మొత్తం దొంగతనం సామాన్ కూడా దొంగతనం చేయడం జరిగింది. ఈ టీం అందరినీ అరెస్ట్ చేసి నాలుగు వందల అరవై తొమ్మిది గ్రాముల బంగారము, forty one kilo silver, bike, ఒక వాళ్ళ దొంగతనానికి వాడిన బైక్, ఒక ల్యాప్టాప్ కూడా రికవర్ చేయడం జరిగింది. వీళ్ళు ఆ ఒక్క దొంగతనమే కాకుండా కొన్ని ఏలూరు రూరల్ లిమిట్స్లో కూడా కొన్ని దొంగతనాలు చేశారు. ఒక అటెంప్ట్ కూడా చేసి ఫెయిల్ అయింది. ఇది కాకుండా దీనికి ముందు రెండు వేల ఇరవై రెండులో కూడా ఒక మూడు దొంగతనాలు చేశారు వీళ్ళు. టోటల్ ఎయిట్ కేసెస్ వీళ్ళని పట్టుకోవడం వల్ల మనకి డిటెక్ట్ అయ్యాయి. Eight cases ten cases ten cases detect అయ్యాయి వీళ్ళ వల్ల.
Ten cases.
దీంట్లో మెయిన్ ముద్దాయిలో వచ్చేసి కుల్దీప్ శర్మ, తర్వాత ఇత కుల్దీప్ శర్మ ఇతంది కుల్దీప్ కుల్దీప్ శర్మ బిదోలి విలేజ్. తర్వాత రాజేష్ కుష్వాహా ఇతంది అలియాస్ టీటు, వీడు ఇక్కడ ఏలూరులో ఉంటాడు. వీడు కూడా ఒక మాస్టర్ మైండ్. ఇలా చూసి బంగారు బంగారు దగ్గర పనిచేస్తుంటాడా, బంగారు షాపుల్లో కరిగించి అట్లా ఇట్లా ఎక్కడ బంగారం ఉంటుంది, ఎవరి దగ్గర కొట్టేయచ్చు, అట్లా కొంచెం మాస్టర్ మైండ్ పర్సన్ ఇక్కడ ఏలూరులో ఉంటూ ఈ బయట నుంచి ఈ గ్యాంగ్స్కి సహకారం అందించి ఈ ఆపరేషన్ చేయించారు.
అవును సార్.
ఈ మనోజ్ కుమార్ ఇతంది ధోల్పూర్ డిస్ట్రిక్ట్ రాజస్థాన్, కుల్దీప్ శర్మ బిదోలి విలేజ్ ఉత్తరప్రదేశ్ ఇతంది, మహేందర్ సింగ్ ఆగ్రా డిస్ట్రిక్ట్ ఉత్తరప్రదేశ్. ఇంకొక మైనర్ ఉన్నారు, we are not disclosing his name. So వీళ్ళందరూ కలిసి ఎప్పటి నుంచి జైళ్ళల్లో పరిచయం వాళ్ళకి, కొంతమంది చిన్నప్పుడు స్నేహితులు, ఈ చెడు అలవాట్లకి పాల్పడి ఈ టీ టూ అనేవాడి సహాయంతో ఎప్పటి నుంచో ప్లాన్ చేసుకుంటున్నారు. మధ్యలో వేరే కేసుల్లో వాళ్ళు జైల్లో ఉండడం వల్ల వాళ్ళ ప్లాన్ ఎగ్జిక్యూట్ చేయలేకపోయారు. డిసెంబర్ నుంచి వచ్చి ఒకసారి రెక్కీ చేసుకొని మళ్ళీ ఈ నాలుగు దొంగతనాలు చేయడము, దాంతోపాటు ఈ పెద్ద దొంగతనంగా ఈ లోకేశ్వరి జ్యువెలర్స్లో ఎంచుకొని ఆ ప్లేస్ అయితే బాగా దూరంగా ఉంటుంది, వెనక వైపు నుంచి వాళ్ళు పెద్ద హోల్ పెట్టినా కూడా ఎవరు క కనిపెట్టలేరు అన్న ఉద్దేశంతో ఒక టూ త్రీ డేస్ దాన్ని తెలివిగా హోల్ చేసి షాప్లో ఉన్న వాళ్ళు ఉన్నట్లే ఉన్నారు. డైలీ వాళ్ళు షాప్లో వెళ్తున్నారు, కానీ వాళ్ళు నోటీస్ చేయలేకుండా వీళ్ళు స్లోగా వర్క్ చేసి డిగ్ చేసుకొని one fine day they removed it. మన టీం కూడా చాలా చక్కగా పనిచేసి ఏలూరు డిఎస్పి గారి నేతృత్వంలో మన C I C C S Rajasekhar, C I Nidamarru Ganapavaram, మన C I Adiprasad, C I Eluru one town, మన ఎస్ఐస్ మదీనా భాష, తర్వాత మొత్తం మొత్తం టీం కూడా ఎస్ఐ సూర్య భగవాన్, మోహన్ కృష్ణ పీసీ, నాగార్జు నాగార్జునలు నాగరాజు, రాధాకృష్ణ, అప్పన్న, లావణ్య కుమార్, శేషుకుమార్, యశ్వంత్ కుమార్, సురేష్ కుమార్, Rahulla Venkat, C C S సిబ్బంది Shashidhar Raj Kumar, Mohammed Raj Ahmed, Lakshman, Ramakrishna, R Balaji, Sheikh Ashraf, Abdul Rahim, Mohammed Azhar Ali, finger prints S I గారు, IT core సిబ్బంది సత్యనారాయణ, రామకృష్ణ, గంగాధర్, యేసుబాబు, మ్యాట్రిక్స్ సిబ్బంది జిఎస్ఎస్ఎన్ వర్మ ముఖ్యంగా. సో మనం అర్థం చేసుకోవాలా, lot of team effort has gone. Rajasthan పలు రాష్ట్రాలు, పలు జిల్లాలకు చెందిన వాళ్ళు, వాళ్ళందరి మీద వర్కౌట్ చేసుకొని అక్కడికి టీమ్స్ వెళ్ళి పలు రోజులు స్పెండ్ చేసుకొని then they could first ఈ దొంగతనాన్ని ఐడెంటిఫై చేయడము, ఐడెంటిఫై చేసినాక ఆ వ్యక్తులు ఫలానా వాళ్ళని గుర్తించడము, గుర్తించిన వాళ్ళని మళ్ళీ ఎక్కడెక్కడ ఉన్నారో పట్టుకోవడము, వాళ్ళు పట్టుకున్న ప్రాపర్టీ రికవరీ చేయడము. These are long drawn process. బాగా వర్క్ చేశారు. I'm really వాళ్ళకి పోయిన దానికి మనకి ఎఫ్ఐఆర్ ప్రకారం పోయింది three hundred grams gold and forty K G silver అండి, అంత రికవర్ అయింది.
సార్ ఏం సార్ ఇక్కడ వెపన్ ఏదో అంటే వాళ్ళు
దొంగలు మర్డర్ కేసు, అటెంప్ట్ టు మర్డర్, అన్ని ఆర్మ్స్ యాక్ట్ కేసెస్ ఉన్నాయి.
అంటే పోలీ పోలీస్ సిబ్బందిని కూడా బెదిరించారు అంటారు.
పోలీస్ సిబ్బందిని బెదిరించింది అండి, అరెస్టెడ్. వెపన్స్ ఏం లేవు వాళ్ళ మీద. ప్రీవియస్గా ఎప్పుడో ఆర్మ్స్ యాక్ట్ కేసు ఉన్నాయి, ఛాన్స్ ఉంటే ఉండేదేమో, but we didn't give so much chance. Three not two case ఉంది, ఒక త్రీ not seven case ఉన్నాయి, కొన్ని ఆర్మ్స్ యాక్ట్ కేసు ఉన్నాయి. నా ఒక వేరే డిస్ట్రిక్ట్లో చాలా కేసులు ఉన్నాయి. మన దగ్గర ఫస్ట్ టైం వాళ్ళు పట్టుబడ్డారు. సో వాళ్ళు డిటెక్ట్ చేసిన పాత కేసెస్ కూడా మనం ట్వంటీ ట్వంటీ టూలో చేసిన కేసెస్ కేసెస్ కూడా డిటెక్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఈ ల్యాప్టాప్ ఎప్పుడు పోయింది?
Laptop one twenty four sir.
Twenty four. So కొన్ని కేసెస్ పాత కేసెస్ కూడా వీళ్ళు ఈ Tea two అనేవాడు ఉన్నాడు, he is the master mind.
Twenty two.
అప్పుడు కూడా వీళ్ళని పిలిపించాడు, తర్వాత ఇప్పుడు కూడా మళ్ళీ పిలిపించి ఒక పెద్ద దొంగతనానికి సూత్రధారి అయ్యాడు. సో మన కూడా విజ్ఞప్తి ఏమంటే, వన్, సీసీటీవీలు పెట్టుకోవడము. ఈ కేసు డిటెక్ట్ అవ్వడానికి కూడా ఒక ముఖ్య కారణం ఏంటంటే at least that jeweller shop had the sense to put a C C T V camera. దాంట్లో కూడా నాకు ఇంకొక విజ్ఞప్తి ఏమంటే, సీసీటీవీ కెమెరాలు ఉన్నప్పుడు కూడా చాలా దొంగతనాలు జరుగుతున్నాయి, కొన్ని దగ్గర డెస్ట్రాయ్ చేస్తున్నారు. ఈ మోషన్ డిటెక్షన్ కెమెరాస్ వస్తున్నాయి. మీ దగ్గర ఏదైనా అఫెన్స్ జరిగితే వెమ్మటే ఆ క్లిప్ ఏదైతే ఉందో మీకు ఇంటికి మెసేజ్ వస్తుంది, మీ వాట్సాప్కి మెసేజ్ వస్తుంది, లేకపోతే మీ యాప్కి మెసేజ్ వచ్చేస్తుంది. దాని ద్వారా ఏమవుతుంది, ఒకవేళ వాడు ఏమైనా సీసీటీవీ డెస్ట్రాయ్ చేసినా, ఎన్వీఆర్ని ఇంకొకటి చేసినా కూడా మీ దగ్గర ఆధారం ఉంటుంది. అప్పుడే ఆ సీసీటీవీకి పూర్తి ఉపయోగం ఉంటుంది కదా. సో ఆ రకంగా మీరు మంచి సీసీటీవీ కెమెరాలు ఇప్పుడు ఐదు వేలు ఉంచిన దాంట్లో కూడా మీకు అన్ని సౌకర్యాలు ఉంటున్నాయి. మీకు ఒక ఇంటర్నెట్ కనెక్షన్ ఉండాలి, మీకు ఒక కెమెరా ఉండాలి. ఆ కెమెరాలో మీరు ఎవరూ లేనప్పుడు అక్కడ ఏం కదిలినా, చాలామంది మనం చూస్తున్నాం రీసెంట్గా పని మనుషులు కూడా కొంతమంది దగ్గర డబ్బులు కొట్టేయడము, అట్లాంటివి కూడా మీరు లేనప్పుడు మీ ఇంట్లో ఎవరైనా వస్తారు, అప్పుడు కూడా మీకు వెంటనే మీరు సెలవులకి వెళ్ళినప్పుడు మీరు ఎక్కడున్నా కూడా ఫస్ట్ మెసేజ్ వస్తుంది, ఫస్ట్ దానివల్ల ఆధారం వస్తుంది, వెంటనే పట్టుకోవడానికి ఉంటుంది. సీసీటీవీ ఉన్నా కూడా నాలుగు రోజుల తర్వాత మళ్ళీ మనం వచ్చి సీసీటీవీ చూసి చూసే లోపల చాలా రకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. థర్డ్ థింగ్, ఎవరైతే బంగారు షాపులు ఉన్నారు, హై బిజినెస్ చేస్తున్నారు, తప్పనిసరిగా మీ దగ్గర పనిచేసే స్టాఫ్ని ఒకసారి క్రిమినల్ రికార్డ్స్, యాంటిసిడెంట్స్ వెరిఫికేషన్ చేయించుకోండి. పలు జిల్లాల్లో, పలు వేరే జిల్లాలో కావచ్చు, వేరే రాష్ట్రంలో కావచ్చు, వాళ్ళు కేసులు పెట్టుకొని అలాంటి వాళ్ళని మనం ఎంప్లాయ్ చేసుకుంటే పాము నుంచి పాలు పోసినట్లే కదా. అనవసరంగా వాళ్ళు ఇట్లాంటి పనులే చేస్తారు. ఎక్కడ దగ్గర చూసుంటారు గోల్డ్ అండ్ ఆ మైండ్ సెట్లోనే కదా ఆ షాప్ని ఐడెంటిఫై చేయడము, ఆ షాప్కి వెనకాల నుంచి రంధ్రం చేస్తే ఏదైనా ఉపయోగం ఉండొచ్చు అని తెలుసుకోవడం. సో అలాంటి వాళ్ళందరూ నా రిక్వెస్ట్, పోలీస్ వెరిఫికేషన్ చేస్తే వాళ్ళకి ఏదైనా మనకి వాళ్ళ మీద ప్రీవియస్ క్రిమినల్ రికార్డు ఉంటే we can be alert. అట్లాంటి వాళ్ళని ఎంగేజ్ చేసుకోకపోవడం మంచిది. బట్ అతను ఓవరాల్ పని చేస్తున్నారు కాబట్టి ఓవరాల్ ఐడియా ఉంది, ఆ చుట్టుపక్కల ఏం జరుగుతున్నాయి, ఎవరి దగ్గర ఏముండొచ్చు, డైరెక్ట్గా సంబంధం లేదు కానీ నోన్ అక్వైంటెన్స్ ఉంటాయి కదా, ఎక్కడ ఏ షాప్, బ్యాంకర్స్ ఎవరు, బయట ఏ వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు, ఏ షాప్ ఈజీగా కొట్టేయచ్చు, వాడు వేరే వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ సేకరించి ఉండొచ్చు. That will further investigation will find out further.